అప్పుడు మాత్రం మంత్రివాడు చూడు, మంత్రివాని బిడ్డ మంజుల రాని, అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
గదగ జరుగుతాను పానం.
అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ,
దయగల్లా నా బిడ్డ, నా బిడ్డ మంజుల
దయగల్లా నా బిడ్డ, నా బిడ్డ మంజుల,
బిడ్డ రావే నా కన్న బిడ్డ బిడ్డ రావే
బిడ్డ రావే మంజుల రాణి బిడ్డ రావే.
మంజుల రాని. రాజు కురసీన రాజు అన్నను ఓడగొట్టుకున్నాడు, కొడుకును ఓడగొట్టుకున్నాడు, బిడ్డను ఓడగొట్టుకున్నాడు, వరిని ఓడగొట్టుకున్నాడు.
చలిపాడు కానీ అందుకే తానాలు చేయద్దు ఊరికే.
శరీరంలో త్రాణం చేసేందుకు గదగద అడుగుతాడు. బిడ్డ కింద చావద్దు రాజుకి ఇచ్చినప్పుడు
ఓ డాడీ, గా పాపగారు లంజ కొడుకు మా ఇంటికి ఎందుకు తెచ్చినవే?
రోజు రోజు
బిడ్డ అని సొమ్ము తింటున్నా మనం
వాని సొమ్ము సల్ల ఉండ గానికి కత్తా వాళ్ళ ఇంటికి ఆ పాపగారు
రోజు తానం, రోజు రోజు స్నానాలు చేస్తే రోగాలు వస్తున్నాయట.
పోతాడు, ఉంటాడు నా బిడ్డ. 4-5 రోజులు అయితే వాడిని కాడ పోతాడు. చావద్దు ఇచ్చినప్పుడు గదగద అడుగుతాను. పో బిడ్డ,
వాళ్ళ మీద పట్టుకోవస్తారా ఇంటికి? ఎదిగిన అడవిలో ఇంట్లో ఉన్నా నేను.
సరే పో బిడ్డ.
రాముడు రావణ రామ రామ
రావణ రావణ రామ రామ రావణ రావణ రామ రామ
రాముడు రావణ రామ రామ. ఇయ్యా మంత్రివాణి బిడ్డనైనా ఇయ్యా మంజుల రాణి తోడు ఇయ్యా ఛాయ పట్టుకున్నదమ్మా రాజుపేటి కచ్చినాది.
రావణ రావణ రామ రామ రావణ రావణ రామ రామ రావణ రావణ రామ రామ రావణ రావణ రామ రామ.
ఓయ్యా ఇగో మా డాడీ నీకు ఛాయ్ ఇవ్వను తీసుకో, షాదావు షాదావు డాడీ, మా డాడీ చెప్పిండు షాదమ్మని.
మంత్రివాని బిడ్డ నా వదినే అనుకున్నా కానీ అవ్వో ఓ నాయనా, నా వదిన కన్నా ఎక్కువ అందంగా ఉన్నది రో అయ్యా ఓ నాయనా. షాయ పట్టుకొచ్చి షాయ్ ఇస్తా అంటే వీడి సలంత ఎక్కడో పోయింది. వాడు షాయనన్నా చూడవోడు మారారా,
ఉండకూడదు తింటాను.
మంజుల రాణి
ఓ అయ్యో ఛాయ
కన్నార్పకుంట చూస్తాడు రావా రావా.
వాడు కన్ను కొట్ట గుంట చూస్తాడు రామ రామ.
ఈ ముండకొడుకు చల్లకుండా ఎట్లా ఊతాను మంజుల రాని ఛాయ్ తీసింది ఆడ పెట్టింది ఇట్లా గురికింది.
నా వదినే అందగడతా అనుకున్నా కానీ భూమి మీద ఇది ఇంకా మంచిగా ఉన్నది పోరి.
బిడ్డ ఇచ్చేసినావా?
ఓ డాడీ లంజ కొడుక ఛాయ్ ఇవ్వండి, వాడు ఛాయ్ ఇస్తే వాడు నన్ను కిందికి మీద తగ్గుతాను. వాడు
తాగుతాడు వాడు సార్.
చాలా అవుతాడా?
చాలా అవుతాడు వాడు వాడు ఈ అవ్వ లంజ కొడుక.
అయ్యా ఓయ్ ఓ కులసేన రాజా, అవే చాయ్ తెచ్చింది నా బిడ్డ, తాగయ్యా.
చలి పాడు కానీ చలి ఏం సార్ ఈదర కలేస్తాను ఏదిరా?
ఆడ పెట్టింది తాగు,
అయ్యో ఇక్కడ పెట్టిపోయిందారా? పోని మాత్రం నేను చూడలేదురా. ఈ గదగ వరకు నాకు పానం అదైతుంది.
తాగు తాగు.
చల్లారింది కాదురా ఇక అయితే కానీ నేను చూడలేదురా.
అప్పటిదాకా తాగుతానే.
గజగజ జరుగుతుంది పానం అయితే కానీ మంత్రి షా పట్టుకొచ్చింది వాళ్ళ
చావటకైతే నా బిడ్డ మంజుల రాణి.
నీ బిడ్డ ఎప్పుడు చెప్పబోతున్నా నీకు బిడ్డ ఉన్నది?
అవునయ్యా, అది ఎందుకు చెప్పాలి నీకు? నీకు ఎందుకు చెప్పాలరా? నాకు బిడ్డ ఉన్నా నీకు ఎందుకు చెప్పాలి? ఏయ్
ఏదంత
నెక్లెస్
ఏదో పట్టగొలుతులు అవో దెబ్బ రాజునైతే ఇయ్యబోదునా అంటానా?
ఏం తక్కువ నాకు? అన్నీ చేసుకుంటా బిడ్డ, పట్టగోలు చేసుకుంటా, నకిలీ చేసుకుంటా, పుస్తకాలు చేసుకుంటా, నీకేం అవసరం రా?
పెళ్ళికి ఎదిగినట్టున్నది.
ఏది నా బిడ్డని ఎప్పుడో చేసుకుంటా, నీకేం అవసరమా?
నల్ల మొన్న వచ్చిర్రు నల్లసీనన్న అలా చూసిపోయారు.
మాకేం కిరణం
నల్లసీనన్న వేసుకోపోతాడు మేఘం కిరణ్ నల్లసీనన్న ఇద్దరు వచ్చిర్రు కానీ లెవెల్ మెస్తలేరు ఇంకా.
ఇద్దరు మెత్తలే.
ఈ మనసు లోపల అనుకుంటాడు క్రూరసేన మహారాజు, ఈ పోరి ఏ అరలో అంటదో గది కావాలి నాకు మొదలు అని మనసులో పెట్టుకున్నాడు. అరే మంత్రి, నీ గింత ఇల్లు ఉన్నది, గన్ని అర్రలు ఉన్నాయి, గీ అర్రలు ఎవరు అంటారా?
ఏందయ్యా? ఆరులో నా బిడ్డ వండుకుంటుంది,
ఈ అర్రలు నీ బిడ్డ అంటదా? ఈ అర్రలా గా అర్ర రికా ఉంటుంది అలా వండుకుంటారు
నేను వండుకుంటా. అద్దు అద్దు పెద్దగా దాటదు మీకు ముట్టుడు అక్కడనే చెద్దరిపై ఇట్లా పండుకుంటా.
అంతేనా? అరే చలి పెడతాను కదా, సెదరిపోయి కానీ రాదు పెట్టి అయితే అది పోరి
ఇగో
రెండు
వండి అర్ర అయితే దొరికింది
ఇగో
అర్రలు ఉన్నాయి కదా.
నాకు.
కప్పుకో.
నేను కప్పుకుంటాను, పండుకోరిగా. ఆ కంజీరలు బంద్ పెట్టు, ఊగా పొగ వాడుతుంది అంత అని క్రూరసేన మహారాజు సిద్ధరు కప్పుకొని అరుగు మీద అన్నాడు.
సరేనయ్యా, ఇక
కానీ ఆయనకి నిద్ర పడతలేదు. నవ్వా ఊరుడుకు మాకేదాకా చూసిండు, మంత్రోడు బుర్రు కొట్టేదాకా చూసిండు. ఎటు చేసి పుల్ల పొట్టి ఒరిగినోని కావాలనుకున్నాడు. రాజుకు రాసేనా రాజు రామ రామ, ఇక మెల్లంగా లేచినాడు రామ రామ. మంజుల రాని వండుకున్న అర్ర ఏర్పాటు చేసుకున్నాడు. మెల్లమెల్ల కనుకనేమి పుల్ల వేటికి వచ్చిండు. పక్క పొంటి ఒరిగినాడు రామ రామ.
వాడు పక్క వంటి వరిగినాడు రామ రామ.
కాలు మీద కాలు వేసిన రామ రామ.
వాడు కాలు మీద కాలు వేసిన
ఇక ఎద మీద చెయ్యి వేసను రామ రామ.
ఎద మీద చెయ్యి వేసిన.
ఆగే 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 ఆగే
దెంగే దెంగే
దొంగ
అవని బాజరే కాలు కదా నాకు నాకు ఎవడు వచ్చిండు దెంగే.
దొంగ
ఓ నీ బాజరే ఎవడు వచ్చిండే లంచ కొడుక. నేను ఆఖరికి అన్న ఎవరు వాళ్ళు ఇస్తాకు అన్న. అవ్వో అవ్వ నేను నమ్మలే, నేను నమ్మకం నిద్ర లేదు, సగం నిద్ర పోయినా నీ బాంచను.
మరి అప్పుడు మంత్రివాడు అనుకున్నాడు, ఎన్నెల్లేం దొంగ నా ఇంటికి ఎవడొచ్చిండు అని అర్ధరాత్రి ఆయే. అరే అయ్యో దేవా రాజోనన్నా సోనీ గంజీల ముచ్చెత్తుకున్నాడా ఎక్కడ తిరిగినా ఎవరు లేవా.
ఎక్కడ తిరిగినా ఎవరు.
ఈ అర్లవేల ఏమని చేయడు ఎన్నలే దొంగోడు ఎనంగా వచ్చి నా ఇంటికని చూసుకుంటా చూసుకుంటా మంత్రి వారు బయలుదేరి అయ్యో బంకుల దగ్గరికి వస్తా ఉన్నారు. బయలుదేరి బంకులకు వచ్చే వరకు గుర్రు కొడతాను. అంటే ఇది నటన, ఇది నిజంగా గుర్రు కాదు, ఇది నటన. ఇదే నాది ముచ్చట.
ఏంటిరా
ఏదో సత్తనంటే రమ్మని తీసుకొచ్చిన తిన్నింటి వాసన లెక్క పెడతావు లంచ కొడుక.
ఇప్పుడు ఏమైంది? ముట్టుర్రా, అరే ముట్టుర్రా, ముట్టుకో కాదు.
మళ్ళీ తాను లంచ కొడుకు. మళ్ళీ తాను లంచ కొడుకు.
ఏంది ఎందుకు కొడతాను?
నడు.
అరే గుర్రా ముట్టుకురా. ఇప్పుడు ఏమైందా? ఏమైంది?
నా ఇంటికి తీసుకొని వస్తే,
చెప్పుకోండి రాదురా.
నా ఇంటికి తీసుకొని వస్తే నా బిడ్డ కొంగ లంచ కొడుకు.
నేను
కుర్ర కుర్ర గుంజుకొచ్చాడు. గుంజుకొచ్చి
అన్నారు నేను మా వదిన ఎందుకు
ఎట్టట మనిషి ఏ లెక్క మనిషిరా? ఏదో నా లోన్ నా ఇంటికి రమ్మని తీసుకొచ్చిన తిన్నింటి వాసన లెక్క పెడతావా?
నేను
నా బిడ్డ కొంగు పడతావా?
రాలేదు రా.
ఆ పోరు ఎట్లా మొత్తుకున్నది?
నేను అంతవరకు గురు కొడతాను
ఎవరు? అది నటన గుర్రు.
ఏది?
ఇట్లా రమ్మని ఆ కొరగొర గుంజుకొచ్చి ఈ మంత్రి వారిని మా ఉగ్గాలు స్తంభం, ఉగ్గాలు స్తంభానికి వెనకరకర గుంజి కట్టేస్తాను.
అరే మంత్రి ఓరు వారు ఇజ్జతి పోతురా, ఇజ్జతి పోతురా, నా ఇజ్జతి పోతురా. తెల్లారితే తెల్లారితే ఇజ్జతి పోతురా. ఓరు వారి అద్రా కట్టలేకురా,
ఇది మా పని చచ్చింది. నువ్వు కరెంట్ ముట్టుకొని చచ్చిన మంచి మందారి చచ్చిన మంచిది.
అద్రా ఓరు వారి అద్రా ఇడురా, అయ్యో ఇడురా, అద్దం లేదని ఉంటే మాట్లాడుకోవాలి.
ఏ కట్టేసుడే, కట్టేసిన కట్టేసిన ఇడుచక్కడి
ఆగురా ఓరు మంత్రి అంటే ఇడో వారు వినరోరు వినరోరు మంత్రి వారియో మంత్రి వారియో, నన్ను ఒక్కడిని ఎట్లా కట్టేతో నీ బిడ్డ నన్ను కలిపి కట్టేదిరో.
ఈ మదకు పాడుగాను గింత మాట లంచ కొడుక అని తెల్ల తెల్ల రగ్గా చేసిండు.
ఒక్కని కట్టదా, ఒక్కని కట్టేస్తాను నన్ను.
మరి తెల్లారంగా ఈ కులజీన మరి ఎడుచుకున్నాడు. ఉదయజీన మరో ప్రారంభమైన కానుంచి మరి 12 వారాల పండుగ మాత్రం ఉదయజీన మర కింద మంచి వారు రాజ్యం వెళ్తాను. అవి ఏనాడు కులజీన మరి ఇడుచుకొని 12 వారాల కత్తిని వేటికి వచ్చానా? అయ్యా పెద్ద మంచి దండం అయ్యా, చిన్నార్థయ్యా.
శనార్థి
రాజు కురసేన రాజు, రాజు కురసేన రాజు.
ఏంద్రా ఎగిరి వరంగా నచ్చిన ఏంది?
అమ్మ చచ్చిపోయాడు, కొడుకు చచ్చిపోయాడు, బిడ్డ చచ్చిపోయింది, వైర చచ్చిపోయింది. ఏ ముఖం పెట్టుకుని కోతనగర పట్నం రావాలంటే అయ్యా చచ్చిపోయిన చస్తారా? నీ కన్నీరు కట్టుపడడానికి 10-15 రోజులు మా ఇంటికి రమ్మని తీసుకొచ్చిన. తీసుకొచ్చినందుకు ఆత్మరాజ్యం మా బిడ్డ కుమారి మొగ్గులు అయ్యా.
ఆహా, పాపకారి వాడు దోసకారి వాడు కుంచన కులద్రోహి పంచన పాపకారి ముండ కొడుకు వీడు కనుక నేమిక భూమి మీద బతకరాదు. తన వదిన కొరకు కొండదోమల జీలకన కట్టించిండు కదా, అదే కొండదోమల జీలకనల విని మారేయి.
ఆగురు ఆగురు. ఇక
ఈ మాట అన్నప్పుడు
కొండదోళ చేరుకున్నాను. ఇక కొండదోళ ఓ నాటు కొండదోళ చేరుకున్నా ఏమంటారు? మా వదిన కట్టించిన బాబా జైల్లో జైల్లో
ఏమంటా
జైలు వేసి రాదు కానీ సరే నేను తప్పే, మీ బిడ్డ దగ్గరికి వచ్చి తప్పే అయింది, పెళ్లి చేసుకుంటా.
నీకు ఇస్తారా?
అరే
నువ్వు ఆ తాను ఏమో చెప్పే పొద్దాక తాగుతూనే ఉంటావు. అయ్యా కొర్ర కొర్ర రాకున్నాడు, ఏ కొర్ర కొర్ర రాకున్నాడా, ఏ జీలకానా వేడి కట్టానా, ఏ తాళమన్నా రాదిద్దా ఉన్నాడు. మరి ఉప్పు కొంచెం సిగ్గు తాళాలు తీసిండు. పురసేన మహారాజు మాత్రం అనగా నేను జీలకర్రలతో పోతున్నాడే అవ్వా.
ఆ వదిన కట్టించిన జైళ్ళకు దొబ్బితే వాళ్ళకు ఈగ వచ్చడానికి దోమసిన సందు లేకుండా కట్టించే అప్పుడు దగ్గర చీకటి చీకటి అర్రా. వదినే వదినే కమలదేవి 6 నెలలు కనుకనేవి గాలి ఆడని జైలు లోపల నువ్వెట్లున్నవే వదినే. ఎవరికైనా కానీ దెబ్బ తాకినోనికి కనుక నొప్పి కానీ సూచిటోనికి ఏం తెలుస్తుంది? అప్పుడు మాత్రం ఆ జైల్లో వారి తలుపుల దగ్గర పెడితే శ్వాస ఆడక మాత్రం అనగా అన్నం పెట్టకపోతే అటువంటి కానీ మరి అట్లా జైలు లోపల ఉన్నాడు. ఇంకా సంగతి ఇక్కడ ఉన్నదా? మరి ఈ కథ ఇక్కడ ఉన్నాక వాళ్ళు మాత్రం అనగా గంగ లోపల ఉన్నది కమలదేవి. ఆ కమలదేవి మాత్రం అనగా గంగ లోపల ఉన్నప్పుడు కట్టెకోళ్ళు ఆకాశి కట్టె ఈడికలు పెట్టుకొని గంగా సీత పతాలం వస్తాను ఆ ఒడ్డు ఒడ్డు పట్టుకొని గంగ అత్త అంటే మరి ఎలబెత్త బోయిలు మాత్రం అనగా చూసిన చేపలు పట్టుకొద్దామని చెప్పి వలలు పట్టుకొని గంగ బయటికి వస్తే ఆ వలలు వాళ్ళు ఇసిరినప్పుడు ఆ శంకరుడు చెప్పాడు అటువంటి మాత్రం ఆ వలలకు చిక్కి ఆ బిడ్డను అన్నాడు. అన్నప్పుడు వలలకు చిక్కింది కమలదేవి గంగ ఒడ్డుకొచ్చింది. గంగ ఒడ్డుకు వచ్చినాక ఎంత దూరం పోయినా రాళ్ళలో పోయిన రాయికల రాయికే ఉంటుంది, రత్నం కల రత్నానికే ఉంటుంది, మంట్లమైన మాణిక్యం కల మాణిక్యానికే ఉంటుంది. పాత చీర కట్టుకున్న పార్వతులు కనబడ్డది, సిరిగిపోయిన బట్టలు కట్టుకున్న సీతలకు కనబడ్డాక మొగోని కన్నా ఎప్పుడైనా పాడు కన్నైనా వాళ్ళు ఆ బిల్లని చూడంగానే ఆ తల్లిని చూడంగానే అటువంటి మాత్రం నేను చేసుకుంటాను నేను చేసుకుంటా అంటారు బెత్తోళ్ళు. అన్నా నేను అటువంటి దాన్ని కాదు, మీకు చెల్లి అటువంటి దాన్ని అని చెప్పి దండం పెట్టింది. అప్పుడు బెత్తోళ్ళు అన్నారు, అరే అన్న అన్నప్పుడు మనం ఏమనద్దురా, అద్దు మన తప్పైతురా అని చెప్పి రా చెల్లెను మా చెల్లె అని చెప్పి తీసుకొని వాళ్ళు ఇంటికి తీసుకుపోయారు. ఇంటికి తీసుకపోతే అక్కడ మాత్రం ఈనాటికైనా ఆనాటికైనా ఆడిదానికన్ను ఆడిదాని విన్నే ఉంటుంది. ఆడిది మంచిగా తయారైతే సాటు ఆడిదే ఓర్వదమ్మా. ఆగో అప్పుడు మాత్రం అనగా ఎలబెత్త పోయిన భార్యలను ఇంత మంచిగున్నది ఓనాడు కాకుండా ఓనాడు మా మొగోళ్ళ కన్నా దాని మీద పన్ను దానికన్నా వీళ్ళ మీద పన్ను అని వాళ్ళు గుసగుస పెట్టుకుంటారు. పెట్టుకుంటాను శవున పెట్టింది తల్లి. వీళ్ళ పచ్చడి సంవత్సరం నేను నిప్పులు పోసినట్టు ఇక్కడ ఉండద్దు, ఎన్నో పోయి బతకాలి కానీ వీళ్ళ సంవత్సరాలకు వచ్చి నేను బతకద్దా అని చెప్పి అన్న నేను పోతానని నేను చేయబట్టి వెళ్ళొద్దా అన్న అని చెప్పి దండం పెట్టి ఆగో అడవితో పట్టుకొని వస్తాందే అవ్వో. ఆ రామా అయ్యో రామా అయ్యో రామా పరంధామా.
అడవితో పట్టినది తల్లి, అడవి దారి పట్టినాదా.
అడవితో పట్టినాదా తల్లి, అడవి బాట పట్టినాదా.
అడవి లోపల కనుకనేమి ఆ తల్లి వెళ్ళి వస్తా అంటే భగవంతుడు చూపున్నది. కొడుకు ఏలే రాజ్యం ఈశాల నగరం శ్యామాల కోట. అగో ఆ రాజ్యం వచ్చింది అటువంటి పాడుపడ్డ శివాలయం కాడ. ఏడ్చుకుంటా కన్న తల్లి తల్లి కూడా కూర్చున్నదేమో.
ఏడుచుకుంటా కన్న తల్లి తల్లి కూడా కూర్చున్నదేమో.
కలకల కలకల కన్నీరు తీసుకుంటేనే అవ్వా. ఆ తల్లి కూర్చున్నప్పుడు ఆ తంబల్లో అంతయ్య మరి ఆయన గుడి పూజకు వచ్చాడు. గుడి పూజకు వచ్చే వరకు ఈ తల్లి ఎడతా అంటే అవ్వ నువ్వు ఎవరు అన్నాడు. ఎవరు అంటే బిడ్డ ఇప్పుడు నా రాజ్యం పేరు చెప్పుకున్నా, దేశం పేరు చెప్పుకున్నా వచ్చేది నాకు బువ్వ దొరికేది లేదు, నేను ఒక పరదేశిరాలు అన్నది. పరదేశిరాలు అయితే నాకు ఇద్దరు భార్యలు, నాకు ఇద్దరు భార్యలు అయితే పెద్ద భార్య సంతానం కాకపోతే చిన్న భార్య చేసుకున్నా. పెద్ద భార్యకు పనవడి వాడల్లా పెద్ద భార్యకి ఇల్లు కట్టినా, చిన్న తూర్పు వాడల్లా చిన్న భార్యకి ఇల్లు కట్టినా. ఆ భగవంతుని దయ వల్ల చిన్న భార్యకు ఒక కొడుకు పుట్టిండు. ఇప్పుడు 3 నెలల పిల్లగాడు. చిన్న భార్య ఇల్లడి పని చేసుకొని అటువంటి పనవటి వాడల్లో పోయి పాలు తెద్దామంటే దానికి పని తీరుతలేదు. మనం ఆ పిల్లగానికి పాలు పట్టించుకొస్తావా, రోజు మాత్రం ఎత్తుకొని కూర్చుంటావా అని చెప్పాను అన్నాడు. బుక్కడి బో పెడతావా అంటే సరే నాయన ఈడికి నువ్వే దేవుని అత్తపాని ఏమని అన్నది. అత్తపాని ఆ తంబల్లో అంతయ్యతోటి మాత్రం అనగా చిన్న భార్య ఇంటికి తీసుకొచ్చాడు. తీసుకొస్తే రోజు పాలు పట్టుకొస్తాంది, పనవటి వాడల్లో పోయి పిల్లగాని తాగిస్తాంది, పిల్లగాని పని చేస్తాను. చేస్తా అంటే ఒక్కరోజు 2 రోజులు 2 నెలలు అయింది. 2 నెలలు గడిచినాక కొడుకు ఈమె కచ్చిరితోటి ఈమెకేమెక్కర ఈయన పని చేసుకుంటున్నది పని మనిషి లెక్క. అయితే ఈ తంబల్ల అంతయ్య పెద్ద భార్య ఏం చేసింది, మరి అటువంటి చిన్నదానికి మాత్రం నా సమితి కొడుకు పుట్టిన కానీ నా భర్త నన్నుగా అంతలేడు, మరి ఎట్లా నన్ను కానాలంటే అని ఆలోచన చేసి ఓనాడు ఈ కమలదేవి మాత్రం అనగా అటువంటి పరదేశిరాలు ఆ పిల్లగాన్ని ఎత్తుకొని ఇటు వచ్చింది పనవటి వాడలకు. పనవటి వాడలకు వస్తే అప్పుడు ఈ పెద్ద భార్య ఏం చేసింది, ఓ అమ్మ ఇక రా ఇక రా అని పిలిచింది. ఏందమ్మా అంటే ఇగో తంబల్లంతా పెద్ద భార్య నేను ఎత్తుకుందామంటే ఒక్కనాడన్న పిల్లగాన్ని ఇత్తలేరు, ఒకసారి ఇయ్యవా నేను ఎత్తుకుంటా కొంచెం మా కొడుకు నా ఆయన కొడుకు అయితే నా కొడుకు కాదా అన్నది. వాళ్ళు వాళ్ళు ఒకటి నాకేమకనే పని మనిషిని కావచ్చు అని చెప్పి ఆ తల్లికి ఇచ్చింది పెద్ద భార్య. పెద్ద భార్య ఇంట్లోకి తీసుకుపోయిందా గిలాసుడు పాలల్లో గింత తీస వేసి ఇక పొలగానికి తాగిచ్చింది. పొలగాని పేగెంత ఆ ఇష్టం లోపల పడగానే పొలగాని మాత్రం మన పానం పోయింది. పొలగాని పానం పోయినాక ఇక వండుకున్నాడు అని చెప్పి ఆ పొత్తి పేగుల పట్టుకొచ్చి ఈమెకి ఇక పోయి ఇంట్లో వంట పెట్టుకోని చెప్పి అన్న వాళ్ళు ఈమెకి వరకు పండుకోవచ్చు అనుకున్న పొచ్చి పిల్లలు మలుచుకొని పిల్లగాన్ని ఇక్కడ తీసుకొచ్చి సంత తల్లికి ఇస్తే గడి అవుతుంది, 2 గడియలు అవుతుంది, పిల్లగా లేసుడు లేదు, ఏడుసుడు లేదు, మెసుడు లేదు, నోటి కొన్ని నూరు సంత పోతుంది. అయ్యో నా కొడుకు చచ్చిపోయినానికి ఒళ్ళెత్తి గీక పెట్టింది ఆ తల్లి. ఒళ్ళెత్తి గీక పెట్టినప్పుడు తంబాళ్ళు అంతా చూసిండు. అప్పుడు ఈ పరదేశి రానంటే ఈ మారాణి కమల దగ్గరికి వచ్చి, ఏదే పాపకారు దానా, ఎంత పని చేసినవే, లేక లేక నాకు ఒక కొడుకు పుట్టినందుకు పోలని పానం తీసినవు, నీసోని పాపత్రాలు భూమి మీద బతకద్దు, బద్మాష ఆడిదాన రా అని చెప్పి రెక్క పట్టుకొని గొరగొర గొరగొర గుంజుకు వచ్చి కచ్చిరికా నిలబెట్టిండు. కచ్చిరికా నిలబెడితే చెయ్యని దొంగతనం ఆయే, ఈమె బహుగా బతికిన తల్లి ఆయే. చెయ్యని దొంగతనం మీద పడితే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. గిట్ల కొంగు తీసి మాత్రం రెండో కొంగు మూసుకు పెట్టుకుని నాలుగు ముఖం వేసుకొని చేతులు కట్టుకుని నిలబడ్డది కచ్చిరికాడ. కచ్చిరి మీద ఉన్నాడు అటువంటి మాత్రం నా కొడుకు కనకసేన మహారాజు. అరే అంతయ్యా ఏం జరిగిందిరా, ఆమె ఎందుకు తీసుకొచ్చినావా అన్నాడు. అయ్యా నా కొడుకుని చంపింది ఇసపాలు పోసి అని చెప్పి తమ్ముడు అంతయ్య అన్నాడు. అన్నప్పుడు మాత్రం వెనక ముందు ఆలోచన చేయలే కొడుకు కనకసేన రాజు. అరే అది పసిపిల్లల పానం తీసిందంటే పాపాత్రాలు, గసవంటి దాన్ని ఇంకా తీసుకొచ్చిన వీడికి ఆ ఊరవతలు తీసుకుపోయి చెట్లలో ఉరి పెట్టుకోమన్నాడు. ముఖం చూసినా మంచుకుండు రెండారో కొంగు ముసుగు పెట్టుకొని ఉంటే కథ అటువంటి రాజభటులు తీసుకుపోయారు. ఊరవతల మాత్రం చెట్టు ఉరి పెట్టారు. ఉరి పెడితే ఆమెకు మాత్రం వరం ఉన్నది కాబట్టి ఆ గొంతుకు పడే ఉరి గదవకు పడ్డది. ఆ తల్లి చెట్టుకాయ ఊరి అంత ఊగుతాందే. అవ్వో తల్లి పానం పోగబాయనా ఓ దేవుడా. ఉరి పెట్టిర్రు. పానం మీద మనం ఎందుకు అనుకున్నారు, రాజభట్లు వెళ్ళొచ్చారు. ఇక ఆమె సంగతి అట్టున్నదా? ఆ ఒకనాడు మాత్రం అనగా సెంచుల మెట్టు మీద ఉన్నది తారదేవి. ఆమె ఏం చేసింది, మనం వేట ఒక సాండ్రోలు అవుతుంది, వేట పోదారా అని చెప్పి అన్న వాళ్ళే ఇల్లడి వారాలు ఈపున పెట్టుకొని అందరూ మాత్రం వేటకు బయలుదేరుతారు. రాంగ అడవి లోపల ఇగో ఈ తల్లి మాత్రం అనే చెట్టుకు ఊలాడుతాంది. అప్పుడు మాత్రం మనకు చూసింది తారదేవి, ఈమె తప్పు చేసినట్టున్నది, రాజు శిక్ష చేసినట్టున్నది. అయితే వీళ్ళు ఉరిపెట్టిన వాళ్ళు ఆదరబాదర ఉరి పెట్టిపోయారు. ఉరి మాత్రం గొంతులో పడేది, గదవ పడ్డది, చెట్టుకు ఊలాడుతాంది. మరి ఈమె పుణ్యాత్తురాలైతేనేమో నేను బాణం ఎత్తా తాడు దిగాల, ఉరి తాడు కింద పడాలి. పాపాత్తురాలైతే మాత్రం బాణం దాకి ఆమె పానం పోవాలన్నది. అప్పుడు బాణం బట్టి మాత్రం ఆ తారరానే కానీ బాణం ఎత్తే పుణ్యాత్తురాలు కాబట్టి బాణం వచ్చింది, ఉరితాడు తాకిందే. ఓ ఆ తల్లి కనుకనే కింద పడ్డదమ్మా.
కింద పడ్డప్పుడు కొంగు ముసుగు అయితే ఇత్తలేదు. కొంగు ముసుగు తీయకుంటే అప్పుడు ఈ బిడ్డ వచ్చింది తారదేవి, అమ్మా అసలు మీది ఏ ఊరు, నువ్వు ఏం తప్పు చేసినావు, ఎందుకు ఊరు పెట్టిర్రు అని చెప్పి ఆమె ప్రశ్న అడిగింది. ప్రశ్న అడిగితే అప్పుడు మాత్రం అనగా ఈమె మొదలు పెడతాంది ఈమె చరిత్ర ఎప్పుడు. ఈ కనకసేన మహారాజు ఏం చేసిండు, పాపము పుణ్యమా చచ్చిపోయిన దాన్ని ఇంత నాలుగు కట్టెపురులు వేసి తలపెట్టేద్దామని చెప్పి ఆయన రాజభట్లు తీసుకుని ఆయన వచ్చింది. గంత దూరాన్ని నిల్చున్నాడు. గంత దూరాన్ని నిల్చున్నప్పుడు ఈమె మాత్రం అనగా అటువంటి అయినా కానీ వచ్చి ఆయన నిల్చున్నాడా, ఈమె ముచ్చట మొదలు పెట్టింది. ఏమని చెప్పింది, అమ్మా నాది పరదేశిరాలంటే ఏ ఊరో కాదు, కోతలనగర పట్నం, నా భర్త ఉదయసేనుడు, నా పేరు కమలదేవి, నా మరిది కురసేన మహారాజు నా భర్త పానం తీసిండు, నన్ను రెక్కబట్టి ఇగుమోగులు ఆడిండు, నా కొడుకు కనకసేనుడు బిడ్డ తారదేవి పానం తీపిచ్చిండు. నేను అడవిలోకి వెళ్ళి వస్తా అంటే ఇట్లా సంగతి జరిగింది. వీళ్ళ ఇంటికి పోతే పెద్ద భార్య ఇంట్లో తీసుకుపోయింది, ఎత్తుకొచ్చి ఇచ్చే వరకు మాత్రం పానం ఏంది పొలగాని తప్పు చేయలే అని చెప్పి అన్నది. అన్నప్పుడు బిడ్డకు మాత్రం అన్ని ఏర్పాటైనాయి. ఆనాడు ముఖం మీద బట్ట తీసి, అవ్వా నువ్వు నా తల్లివి, నేను నీ బిడ్డనే అవ్వో అని అవ్వను ఇట్లా అలుముకొని ఏడుతాంది. కన్నకొడు కనకసేనుడు గంత దూరాన్ని ఉన్నాడు, చరిత్ర తిన్నాడా, ఉరికచ్చి అవ్వను చెల్లిని ఒక్కసారి దగ్గర తీసుకున్నాడు. అవ్వా ఎంత పని అయిపోయింది, పాపాత్ముని నేను కన్నతల్లిని ఉరిపెట్టమని చెప్పిన అని చెప్పి వాళ్ళ వల్ల వలపోసిరు. ఆవులకు లాయలు కలిసినట్టు లాయలకు ఆవులు కలిసినట్టు సంబరపడ్డారు. సంబరపడి పాపకారి కురసేన మహారాజు మనల్ని ఎంత పని చేసిండే, పచ్చడి సంవత్సరాలు నిప్పులు పోసినట్టు కుక్కలు చెప్పి ఇట్టారు సందం చేసిండు. అసలు మాత్రం నా భూమి మీద బతకలేదు, వాని పానం తీద్దాంపా అని చెప్పి ఆనాడు ఈ బలగాన్నంతా తీసుకొని ఆ అవ్వను చెల్లెని తీసుకొని కనకసేన మహారాజు కోదర నగరపట్నము. ఇక అయ్యయ్యోనే దైవమా అది ఎందు కాలమా
అయ్యయ్యోనే దైవమా ముందు
ఆడికెళ్ళి వాళ్ళు
అడిగలే వాళ్ళు రాయని కథ ఉండరా
కోదరనగర పట్నము వాళ్ళు చేరా వచ్చిన,
వాళ్ళు ఎలా వచ్చిన
కోదరనగర పట్నం చేర వచ్చినాక ఊళ్ళో ఏర్పాటు చేసిర్రు. అందరూ లేచి దండం పెట్టిండ్రు. ఆ గానాడు అన్నాడు కనకసేన మహారాజు, పాపకారుడు మా చిన్నాయన ఎక్కడున్నాడంటే పెద్దవాడు మంత్రి కనుకనే ఒక మాట చెప్పిండు, అయ్యవాడు పాప పని ఎత్తేవాడిని జైలు చేసినావు అని చెప్పంటే వాడిని తీసుకురాపోరు అన్నప్పుడు అటువంటి రాజభటులు వెళ్ళిపోయి జైలు తలుపు తీసి కనుక నేను కురసేన మహారాజు వాటికి వచ్చిరే అవ్వా. నేను మాత్రం కాని మాట అన్నాడు కాబట్టి నిలువెల్ల కుట్టాది రూపం లేచిందే అవ్వో. కన్న తల్లి అటువంటి వదినను మాత్రం అంత బాధ పెట్టిండు. తండ్రి అటువంటి అన్నను ఉర్రంగా కరకర గొంతులు కోసిండు. పాపం పట్టుకునే పోతే కుడికాలు కుట్టాలి రకాల మంది కాళ్ళు ఊచిపోయినాయి, గోళ్ళు ఊచిపోయినాయి. కురసేన మహారాజు మాత్రం గోడలు పట్టుకుని ఇట్లా గోకులాడతాను గోకులాడుతా అంటారే చిన్నాయన ఏంద్రా చూసిన వారం మమ్మల్ని అన్నాడు. అన్న వల్ల మాత్రం అనగా ముఖం చూసే వరకు ఏముండదు, కొడుకు బిడ్డ అటువంటి వదిన కనిపిస్తాను. వదినే నా తప్పు అయిపోయింది వదినే, నేను పాపకారం అయిపోయినా, బుద్ధి మాట చెప్పమని నువ్వు మా అన్నకు చెప్పినావు. మా అన్నకు చెప్పినందుకు అది మంత్రుడు వచ్చి నాకు చెప్పే వరకు చెప్పుడు మాటలు చేటుకాని అయిపోయినాయి. ఇన్న మాటలు ఎదురుగా మాత్రం అనగా అరే లంజ కొడుకు అన్నా కానీ బాధ అనిపించేది. సాటుకు అరే అంటే మరి ఇంకేమన్నా అనవచ్చు వాడు అని చెప్పి అనిపిస్తుంది ఏ మనిషికైనా. అందుకే చెప్పుడు మాటలు చేటుకాను, చెవులతోటే వినాలి, కళ్ళతోటే చూడాలి, కానీ మంది మాటలు పట్టుకోవద్దు. నేను మంది మాటలు పట్టుకున్నా, అన్నను ఉర్రంగా పానం తీసిన, తల్లాసో నువ్వు రెక్క పట్టినా, ఇగో ఆగమాగం చేసిన, ఇక నేను మాత్రం సుఖపడ్డది లేదు జీవితంలో. వదిన ఇక నేను బతకద్దు భూమి మీద, బతుకుదామన్నా బతకతట్లేదు, పుట్టాది రూపం లేచింది వదిన అని చెప్పి వచ్చి వదిన కాళ్ళు పట్టుకున్నాడే. వదిన కాళ్ళు పట్టుకున్నప్పుడు యమధర్మరాజు కళ్ళు చూసి జీవనాన్ని గుంజుతే పిల్ల పిల్ల కొట్టుకొని వదిన కాళ్ళ మీద ప్రాణం విడిచిండు. వదిన కాళ్ళ మీద ప్రాణం విడిచిండు. ఎన్నడుకున్నా కానీ ధర్మంగా ఉన్నప్పుడు కష్టం వస్తుంది కావచ్చు, కానీ కొసకు ధర్మమే గెలుతుంది. అరే అధర్మ పరిపాలన చేసేటోడు ఇప్పుడు సుఖపడతాడు, కానీ కొసకు మాత్రం వాడు కష్టపడి పురులపడి సావకు తప్పది. అందుకే అటువంటి ధర్మం రక్షితో రక్షిత అన్నారు. ధర్మాన్ని కాపాడాలి, అది మనల్ని కాపాడుతుంది. ఆనాడు మాత్రం మనకు అటువంటి అయినా కానీ ఆ చిన్న దానం చేసుకొని రాజ్యదేశ వేలు తాండు కనకసేన రాజు. ఊరేళ్ళ రాజు ఉత్తముడైతే పాలు ముంగిన ప్రజలు ఉంటారు. ఊరేళ్ళ రాజు లంగ అయితే గాలికి పాదిన గడ్డపారలు కొట్టుకపోతాయి. కనకసేన మారాజు రాజ్యం వెళ్తాడు. సుభిక్షణమైన దేశం, సుందరనందన ఉద్యానవనం, పాడి పంటలతో పసందుగా ఉన్న నెలకు 3 వారాలు కుట్టిన నేత్రమైన దేశము. ఆ ఊళ్ళో దానం చేద్దామంటే దరిద్రుడే కరువైపోయిండు. అవి వాళ్ళందరూ మాత్రం సహకుటుంబం అందరూ చల్లగుండని, ఊళ్ళో ప్రజలందరూ చల్లగుండని. మరి ఈ రోజు కనుక నేను కుసుంబ రాధాబాయి పేరు మీద చెప్పిన కథ ఇది కనకధార కథ, క్రూరసేన మహారాజు కథ. ఈ కథ ఇది సంపూర్ణమైంది. ఈ కథ చెప్పిన వారికి, చెప్పంగిన వారికి, కలంబట్టి రాసిన వారికి, అయిపోయేదాకా ఆలోచించిన చిన్నలకు పెద్దలకు ముట్టింది ముత్యం పట్టింది బంగారం కావాలి. ఆ పర్వతాల మల్లికార్జున స్వామి మీ అందరూ ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.